ముహూర్తకాలే సూర్యాదిగ్రహాణం అత్యంత అతిశయశుభఫలావాపసిద్ధిరస్తు. ఓం ఓం ధ్రువం దేవా రాజో ధ్రువం చంద్రచాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. రాజాదిరాజాయ వశన్యసాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యో కామే సర్వదానుదాదో దేవాయ వై ఓం తదాత్మా దగ్గర ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పూర్ణమః అస్తు. ఓం ధనం ధాన్యం బహుపుత్రలాభో శతసంవత్సరం దీర్ఘమాయు ముహూర్తోస్తు. ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతే నమః తస్మై బ్రహ్మ బ్రహ్మాచ. ఓం వయం ముహూర్తో. ఓం ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం.
Nellore నగరంలోని రైల్వే స్టేషన్ రోడ్లో సింహపురి హోటల్ ప్రక్కన ఈరోజు మిత్రుడు వెంకటరమణ నూతన hotel Ayodhya hotel and cafe పేరుతో నూతన హోటల్. ఇది నెల్లూరు నగరంలో రెండో బ్రాంచ్. మొదటిది పూలే బొమ్మ దగ్గర ఉంది, ఇది రెండవ బ్రాంచ్ ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఏదైతే మొట్టమొదటి బ్రాంచి నెల్లూరు నగర ప్రజల ఆదరాభిమానాలను చూరగొని బ్రహ్మాండంగా నడుస్తుందో, అదేవిధంగా ఇక్కడ కూడా ఈ హోటల్ కూడా నెల్లూరు నగర ప్రజల యొక్క ఆదరాభిమానాలు చూరగొని బ్రహ్మాండంగా జరగాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ వెంకటరమణకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు సింహపురి వారి పక్కన అయోధ్య హోటల్ ఆల్రెడీ మినీ బైపాస్ లో ఓపెనింగ్ చేయడం జరిగింది సంవత్సరం క్రితం. చాలా బాగా ఉంది. అదేవిధంగా బ్రాంచ్ ఇక్కడ ఓపెన్ జరిగింది. ఈ ముఖ్య అతిథులుగా కుమార్ గారు, ఎల్ఎస్ఆర్ గారు ఇక్కడ విచ్చేయడం జరిగింది. అదేవిధంగా మా మిత్రులందరూ కూడా ఇక్కడ వచ్చి రావడం జరిగింది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, మన హోటల్ అని చెప్పంగానే మామూలుగా అందరి పేర్లు చెప్పబడలేదు. మూడు నాలుగు బ్రాండ్లు ఉన్నాయి నెల్లూరులో, ఎప్పటి నుంచో వాళ్ళే ఉన్నారు. అదేవిధంగా వీళ్ళు కొత్తగా హోటల్ ఫీల్డ్లోకి వచ్చి చాలా చక్కగా మన పూలేబొమ్మ కాడ అయోధ్య అని హోటల్ పెట్టి అతి తక్కువ టైంలోనే ప్రజల ప్రశంసలు పొందారు. అదేవిధంగా ఈ సింహపురి బార్ పక్కన రైల్వే స్టేషన్ రోడ్ లో ఓపెన్ చేయడం జరిగింది. మీరు కూడా అదే విధంగా ప్రజలందరూ కూడా ఇక్కడ అందరూ విచ్చేసి అందరూ ప్రజలు సహకారం అందించాలని కోరుకుంటున్నాను.
హోటల్ అనగానే పాత రోజుల్లో వెంకటరమణ, మురళీకృష్ణ, మన అమరావతి అవి నాన్ వెజ్ వెజిటేరియన్ హోటల్లో మురళీకృష్ణ, వెంకటరమణ అనే పేర్లు మనం వినుంటాం. ఇప్పుడు కొత్తగా మా శిష్యుడు వెంకటరమణ ఓపెన్ చేసిన తర్వాత ఎల్ఎస్ఆర్ ఆఫీస్ బ్యాక్ సైడ్, అంటే జ్యోతిరావు పూలే బొమ్మ దగ్గర ఓపెన్ చేశాడు. ఇటీవల చేసిన మంచి పేరు వచ్చి ఆ బాలాజీ నగర్ ఏరియా కానీ అటు కానీ రైలు అయోధ్య హోటల్లో రైలు గేటు దాటకుండా యువతలు ఉండే వాళ్ళందరూ అనుకూలంగా దొరికిందా మీ ఓడి పీటర్ హోటల్ అని వాళ్ళందరూ చెప్తుంటే చాలా ఆనందం కలిగింది నాకు. మంచి టేస్ట్తో, మంచి తక్కువ రేట్లతో అద్భుతమైన అవకాశం అందరికీ కల్పిస్తూ చాలా తక్కువ పీరియడ్లో మంచి పేరు తెచ్చుకున్న వెంకటరమణకి, ఆ హోటల్కి, అయోధ్య హోటల్కి మంచి పేరు వచ్చిందని నేను సంతోషిస్తూ, ఈ దానికి తోడు బ్రాంచ్ బ్రాంచ్ హోటల్ అని సింహపురి హోటల్ పక్కన, అంటే రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో ఈ రెండో బ్రాంచ్ ఓపెన్ చేశారు. ఈ ఓపెన్ చేసినందువల్ల ఇక్కడ కూడా అందుబాటులో ఓపెన్ చేసినా కొంచెం లేట్ నైట్ అయినా ఎర్లీ మార్నింగ్ ఫైవ్ నుంచే స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి చాలా ప్రజలకు కూడా ఉపయోగకరంగా ఉంది. దీనికి చాలా ఆనందిస్తున్నాం.